ప్రియమైన హిందూ బంధువులందరికీ నమస్కారం. ఇది మన సనాతన ధర్మం రెండవ వీడియో. ప్రస్తుతం మనం అసలు ఈ సనాతన ధర్మం గురించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? మీ అందరికీ తెలిసిన విషయమే. తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదం పవిత్రత విషయంలో కొంత వివాదం చెలరేగింది. అది ఎంతోమందిని దిగ్భ్రాంతికి గురి చేసింది, ఆందోళన కలిగించింది. ఈ నేపథ్యంలో దేవాలయాల నిర్వహణలో హైందవేతరులను నియమించి హిందువుల విశ్వాసాలతో ఆటలాడుకునే ధోరణి అనేక దేవాలయాల నిర్వహణలో మనకి కనిపిస్తుంది. అయితే కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలే దీనికి ప్రధాన కారణం. హిందూ దేవాలయాల్లో మాత్రమే ఇలా ఎందుకు జరుగుతుంది? ఎందుకు అంటే మిగతా దేవాలయాల మీద కానీ దేవాలయ ఆస్తుల మీద కానీ ఆయా సంస్థల స్వతంత్ర ప్రతిపత్తి ఉన్నటువంటి సంస్థలు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళ ఆధీనంలోనే వాళ్ళ ఆస్తులు, ఆలయాలు, ప్రార్థనా మందిరాలు నిర్వహించబడుతున్నాయి. కానీ కేవలం హిందూ దేవాలయాలు మాత్రమే ప్రభుత్వ ఆధీనంలో నిర్వహించబడుతున్నాయి. కాబట్టి ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఈ వ్యవస్థను కూడా మార్చడం అనేది పరిపాటిగా వచ్చింది. అయితే ఈ నియామక ధోరణిలో రాజకీయ నిరుద్యోగం నిర్మూలించుకోవడానికి, వాళ్ళ అనుయాయుల్ని బుజ్జగించుకోవడానికి ఆయా దేవాలయాల కమిటీలలో నియామకాలు సాగిస్తున్నాయి. ఎన్ని అన్ని రాజకీయ పార్టీలు ఇదే ధోరణిని అవలంబిస్తున్నాయి. దీనివలన మనకి ఏం జరుగుతుందనేది మీకు తెలుసు. భక్తి శ్రద్ధలతో భక్తులు ముడుపులు, కానుకలు దేవాలయాల్లో ఇస్తే అధికారులు, పాలక మండళ్ళ ద్వారా అవి చాలా దుర్వినియోగం అవుతున్నాయి. హిందూ సమాజం స్వతంత్రంగా తమ ఆలయాలని తామే నిర్వహించుకున్న రోజున దీనిని మనం అరికట్టవచ్చు. మన దేవాలయాల పవిత్రతను కాపాడుకోవాలి, మన ఆలయాల ఆస్తులను రక్షించుకోవాలి అంటే మనకు ఒక స్వతంత్ర ప్రతిపత్తి ఉన్నటువంటి సంస్థ అవసరం అనేది ఈ మధ్య విస్తృతంగా చర్చ జరుగుతుంది. ముఖ్యంగా రాజ్యాంగపరంగా చూసుకున్నప్పటికీ మనది సెక్యులర్ ప్రభుత్వం అని చెప్తున్నారు. సెక్యులర్ ప్రభుత్వంలో ఒక మతాన్ని ప్రభుత్వం ఎలా నిర్వహిస్తుంది?
రాజ్యాంగంలో పన్నెండు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఆర్టికల్స్ ప్రకారం దేవాలయ నిర్వహణ ప్రభుత్వం చేయటం అనేది రాజ్యాంగ ఉల్లంఘన కిందకే వస్తుంది. అంతేకాకుండా హిందువుల విశ్వాసాలపై అది తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపుతుంది. దేవాలయ నిర్వహణలో కానీ ఆస్తుల విషయాల్లో కానీ ప్రభుత్వం దూరంగా ఉండాలని అనేకసార్లు గౌరవ న్యాయస్థానాలు స్పష్టమైన తీర్పులిచ్చాయి. విదేశీ విధర్మీయ దురాక్రమణదారులు, పాలకులు హిందూ దేవాలయాలపై దాడులు, దోపిడీలు చేశారు. ఆలయాలను కబ్జా చేసి నిరంతరం ఆస్తులను వారే ఆస్వాదించారు. నేడు కొన్ని రాజకీయ పార్టీలు కూడా సెక్యులర్ ముసుగులో హిందూ సాంప్రదాయాలను నాశనం చేయాలనే సంకల్పంతోనే హిందూ దేవాలయాలను తమ గుప్పెట్లో పెట్టుకొని ఆలయ వ్యవస్థను ఒక పథకం ప్రకారం నాశనం చేస్తున్నాయి. దేశం స్వతంత్రాన్ని పొంది ఇరవై ఏడు డెబ్భై ఏడు సంవత్సరాలు పూర్తయినా కూడా హిందువులకు మాత్రం తమ దేలా దేవాలయాలను తాము నిర్వహించుకునే స్వతంత్రత నేటికి కూడా రాలేదు. ప్రధాన కారణం హిందువులలో ఐక్యత లేకపోవడమే. కులాల పేరుతోటి, వర్గాల పేరుతోటి హిందూ సమాజాన్ని రాజకీయ లబ్ధి కోసం విడగొట్టారు. ఆంగ్లేయులు ఏదైతే విభజించి పాలించు అనే సూత్రాన్ని పాటించారో అదే విభజించి పాలించు అనే సూత్రంతో హిందువుల ఐక్యతని దెబ్బతీస్తున్నారు. కనీసం ఇప్పుడైనా హిందువులు మేల్కొనకపోతే, ఇంత జరిగిన తర్వాత కూడా, ఇన్ని ఘోరాలు జరుగుతున్న తర్వాత కూడా మేల్కొనకపోతే హిందూ దేశంలోనే హిందూ దేశం అని చెప్పబడుతున్నటువంటి అత్యధిక సంఖ్యలో నూరు కోట్ల మంది హిందువులు ఉన్నటువంటి దేశంలో హిందువులు మైనారిటీల్లాగా స్వతంత్ర స్వతంత్రత లేని పౌరులుగా మిగిలిపోవటం అనేది చాలా సిగ్గుచేటు. హిందూ దేవాలయాలను ప్రభుత్వ నియంత్రణ నుంచి విముక్తం చేసి స్వయం ప్రతిపత్తి కలిగిన ఒక ఉత్తమ ధార్మిక వ్యవస్థకు అప్పగిస్తూ వెంటనే చట్ట సవరణ చేయాల్సిందని విశ్వ హిందూ పరిషత్ ఒక జాతీయ ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. కనుక ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. హిందువులందరూ కూడా ఐకమత్యంతో ముందుకు కదలాలి, హైందవ శంఖారావాన్ని పూరించాలి. దాని ప్రపంకమనలు ప్రపంచవ్యాప్తంగా హైందవ శంఖారావ ప్రకంపనలు వినిపించాలి.
ప్రధానంగా దేవాలయాలలో దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేస్తున్న అన్యమత ఉద్యోగులను వెంటనే తొలగించాలి. దేవాలయాల్లోని పూజ, ప్రసాద కైంకర్య సేవలన్నీ కూడా భక్తి శ్రద్ధలతో, నాణ్యతతో నిర్వహించేలాగా పర్యవేక్షించబడాలి. దానిని ఉల్లంఘించిన వారికి కఠిన శిక్షలు విధించాలి. అలాగే దేవాలయాలకు సంబంధించినటువంటి ఎటువంటి ఉద్యోగులైనా సరే హిందూ మతానికి చెందిన వారు మాత్రమే ఉండాలి. దేవాలయ ట్రస్ట్ బోర్డులో రాజకీయ ప్రమేయం లేని స్వతంత్ర ప్రతిపత్తితో వ్యవహరించగలిగినటువంటి దైవభక్తులను మాత్రమే, ఆధ్యాత్మిక చింతన కలిగిన వారిని మాత్రమే ట్రస్ట్ బోర్డులలో నియమించాలి. దేవాలయ నిర్వహణపై మన ధర్మాచార్యులు తయారు చేసినటువంటి విధి విధానాలని తూచా తప్పకుండా అందరూ కూడా పాటించాలి. దేవాలయాల పరిసరాలలో, ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని దుకాణాలను కూడా హిందువులకు మాత్రమే కేటాయించాలి. దేవాలయ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే అన్యాక్రాంతమైన ఆస్తులను వెంటనే స్వాధీనం చేసుకోవాలి. హిందూ సమాజం పైన, హిందూ ఆలయాలపైన కుట్రపూరితంగా జరుగుతున్నటువంటి దాడులను, విధ్వంసాలను, విద్రోహులను ప్రభుత్వాలు గుర్తించి అత్యంత కఠినంగా వారిని శిక్షించాలి. హిందూ దేవాలయాల భూముల్లో అన్యమతస్థుల ద్వారా అక్రమంగా నిర్మించబడ్డ కట్టడాలన్నిటినీ కూడా వెంటనే తొలగించాలి. అన్యాక్రాంతమైన హిందూ దేవాలయ ఆస్తులన్నిటినీ కూడా తిరిగి తీసుకోవాలి. దేవాలయాల ఆదాయాన్ని కేవలం ధార్మిక ప్రచారానికి, ప్రజాసేవకు మాత్రమే ఉపయోగించాలి. ప్రభుత్వ ప్రజాపాలనకు కానీ, ప్రభుత్వ కార్యాలయాలకు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వినియోగించుకోకూడదు. కొన్ని ప్రాంతాల్లో చక్కగా పూర్వం ఒక దేవాలయం అనేది సాంస్కృతిక కేంద్రంగా విరాజిల్లింది. దేవాలయ ఆధ్వర్యంలో విద్య, కళలు అంటే ఆచార్యులు వేదాన్ని బోధించారు, విద్య నేర్పించారు, అలాగే కళాకారులకు శిక్షణ ఇచ్చారు, కళా ప్రదర్శనలు నిర్వహించారు, కళలను ప్రోత్సహించారు.
పేదలకు అన్నప్రసాద వితరణ జరిగింది. అన్నార్తులకు అన్నప్రసాద వితరణ జరిగింది. విపత్కర పరిస్థితులలో ప్రజలను ఆదుకునే కేంద్రాలుగా కూడా దేవాలయాలు పనిచేశాయి. అన్నదాన సత్రాలు, చలివేంద్రాలు, బాటసారుల సత్రాలు అనేక ప్రాంతాల్లో భారతదేశంలో దేవాలయాల ఆధ్వర్యంలో నిర్వహించబడ్డాయి. కనుక వాటన్నిటినీ స్ఫూర్తిగా తీసుకొని దేవాలయ ఆస్తుల్ని పూర్తిగా స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థని తయారు చేసి ఆ సంస్థలకి అప్పగించాలి అనేటువంటి ఏకైక సంకల్పంతో ధర్మాచార్యుల యొక్క ఆశీస్సులతో దేశవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని నిర్వహించాలి. హిందువుల మనోభావాలను, సమస్యలను అర్థం చేసుకొని ప్రభుత్వాలు వెంటనే స్పందించాలనే లక్ష్యంతో హైందవ శంఖారావం భారీ బహిరంగ సభ విజయవాడలో జనవరి ఐదవ తేదీన నిర్వహించబడుతుంది. మన వంతుగా ప్రతి ఒక్కరం ఈ సభకు హాజరై ఎలుగెత్తి చాటుదాం. హిందువులంతా బంధువులు, గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం అనే నినాదంతో లక్షలాదిగా మనం ఈ ఉద్యమంలో భాగంగా పాల్గొందాం. హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి, రక్షణ మరియు సమాజ సంరక్షణ కోసం జరుగుతున్న ఈ శంఖారావానికి మనందరం తప్పనిసరిగా మద్దతు పలుకుదాం. జై హింద్.